అందరికీ నమస్కారం అండి. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది నేపాల్ సిరీస్లో మొదటి భాగం, Mukti Nadh temple. దీన్నే బౌద్ధులు ఢాఖినీ క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా పవిత్రమైన క్షేత్రం. శక్తిపీఠాల్లో ఇది కూడా ఒకటిగా చెబుతారు. చాలా హైట్లో ఉందండి ఈ క్షేత్రం. మన తిరుపతి మెట్లు ఎలా అయితే ఎక్కుతామో, శ్రీవారి పాదాలు కానీ అలిపిరి దగ్గర మెట్లు ఎలా అయితే ఎక్కుతామో, అలాగే ఈ క్షేత్రం కూడా మనం మెట్లు ఎక్కాల. అరవై డెబ్బై మెట్లే అంటారు కానీ దాదాపు మూడు వందల పైనే మెట్లు ఉన్నాయని తెలుస్తుంది. ఆక్సిజన్ శాతం కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇస్నోఫిలియా ఇలాంటి వాళ్ళు వాళ్ళు వెళ్ళకపోవటమే ఉత్తమం. అద్భుతమైన క్షేత్రం. ఈ నూట ఎనిమిది దారుల్లో మనం మెరుపు తీగలాగా పరిగెత్తాలి. శాదస్తంగా కూర్చుంటే చాలా ఇబ్బందులు గురవుతారు. ఏ దారి దగ్గర కూడా పూర్తిగా మనం ఉండకూడదు. ఈ నీళ్లు నేను తాగటం, ఆ దారి కింద ఉండటంతో చాలా ఇబ్బంది పడ్డాను. నేనే కాదు, మా సోదరుడు అలాగే చాలామంది యాత్రికులు ఇక్కడ ఇబ్బంది పడ్డారు. ఒక అరగంట పైనే వణికిపోయాం మేము. మా శరీరం స్వాధీనంలో లేదు. అలాగే ఈ క్షేత్రానికి చేరుకునే మెట్లు ఎక్కేటప్పుడు కూడా చాలామంది స్పర్శ జ్ఞానం కోల్పోయారు. ఆ చెప్పులు ఉన్నాయో లేదో కూడా తెలియకుండా ఉందా. చెప్పులు చాలామంది పడిపోయినాయి కూడా. ఇంత డేంజరస్ అయిన క్షేత్రం. చాలామంది వెనక్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్తారు. ఇది మనం మార్చి నుండి జూన్ వరకు ఈ ఆలయం మనం దర్శించవచ్చు. ఆలయ విశేషాల్లోకి తెలుసుకుందాం. నేపాల్లోని మస్తంగ జిల్లాలో ఉన్న పవిత్ర క్షేత్రం ముక్తినాథ్. హిమాలయ పర్వతాల భాగమైన తోరంగ్లా పర్వత పాదం వద్ద ఉన్న పవిత్ర క్షేత్రం ఇది. ముక్తి క్షేత్రం అంటే మోక్షాన్ని ఇచ్చే ప్రదేశం అని అర్థం. ఈ ఆలయం ఒకప్పుడు వైష్ణవుల ఆధీనంలో ఉండేదని, ఆ తరువాత బౌద్ధుల ఆరాధ క్షేత్రంగా మారిందని చెబుతారు. ఈ ఆలయం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో వాటిగా భావిస్తారు. ఎనిమిది స్వయంభూ వైష్ వైష్ణవ క్షేత్రాల్లో కూడా ఇది ఒకటి. ఇది చాలా పురాతనమైనది. మీరు చూసేది పాపకుండ, అలాగే పుణ్యకుండ. ఇది ముక్తినాథ ఆలయం ఎదురుకుండా ఈ రెండు ఉంటాయి. వీటిలో కూడా మనం పూర్తిగా మునిగి స్నానం చేయకూడదు. మునిగామా మనం చలిలో చిక్కుకుపోతాం. వచ్చామా వెళ్ళామా అన్నట్టుగానే దిగి గబగబా పైకెక్కాల. ఇంకో ఏంటంటే అందరూ భక్తులు దిగటంతో ఇవన్నీ కూడా చాలా డేంజరస్గా ఉన్నాయి. ఈ చెప్పులతోటి ఉంటే చాలామంది పడిపోతాం, జారి పడిపోవటం కూడా జరిగింది. అందువల్ల మీరు చాలా
ముందే పాప ఉంది, ముందే పాప ఉంది, నెక్స్ట్ పుణ్యం.
నిర్లక్ష్యం లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఉండటం చాలా మంచిది. బుద్ధులకు పూర్వం ఈ ప్రదేశాన్ని శాలిగ్రామ్ అని పిలువబడుతూ వచ్చింది. శ్రీమన్నారాయణకు ప్రతిరూపమైన శాలిగ్రామ్ శిలలు ఇక్కడ అత్యధికంగా లభించడమే ఇందుకు కారణంగా చెబుతారు. యాభై ఒకటి శక్తి పీఠాల్లో ఇది కూడా ఒకటి. దీన్ని బౌద్ధులు ముద్దుగా డాకిని క్షేత్రం అని పిలుస్తారు. డాకిని అంటే ఆకాశ నృత్యదేవత. అవలోకేశ్వరుడు ముక్తినాథగా అవతరించాడని భావిస్తారు. ఈ ఆలయ ప్రాకారంలో ఉన్న నూట ఎనిమిది నంది ముఖాల నుండి శీతల జలం ప్రవహిస్తూ ఉంటుంది. మనం పోఖ్రా నుంచి జామ్సన్ అనే విమానాశ్రయం కూడా ట్రక్కులు కానీ అలాగే మనకి జీపుల ద్వారా కూడా ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. పెద్ద పెద్ద బస్సులు అయ్యి వెళ్ళవండి ఈ క్షేత్రంలో. చూసారా అమ్మాయి ఎలా ములిగేసిందో? అలా ములగకూడదు. ఈ పెద్ద ఆయన చూడండి, నీటి మీదే ఒడ్డునే ఉండి చల్లుకున్నాడు. అలా చేస్తే పెద్ద ఇబ్బంది ఉండదు. ఇక్కడ చూడండి ఎలా ములుగుతుంది ఆవిడ. చాలా చాలా ఇబ్బంది పడుతుంది. అరగంట పైనే మన.